పరిశుద్ధుడైన యేసుక్రీస్తు ప్రభు నామమున వందనములు. అన్నలకు, అక్కలకు, తమ్ముళ్ళకు అందరికీ వందనములు. ఈరోజు నందికొట్కూరు నియోజకవర్గము చాలా ఘోరంగా ఉంది. వైఎస్ఆర్ పార్టీలో ఉండి ఎన్నో దౌర్జన్యాలు, ఎన్నో కబ్జాలు, ఎన్నో బాంబుల కేసులు పెట్టి మా అన్నలు ఉన్నారు కొందరు దానిలో. మనం అన్ని కులాల మీద ఎంతో ఇబ్బందులు పెట్టి వైఎస్ఆర్ పార్టీ అధికారంతో ఎన్నో ప్రజలను ఇబ్బంది పెట్టి ఈరోజు మళ్ళీ టీడీపీలో వచ్చి ఏదో కొందరు చేరొచ్చు కానీ మరి అక్కడ అధికారం ఉన్నప్పుడు మేము వేస్తాం, మళ్ళీ ఇక్కడ అధికారం ఉంటే ఇక్కడ మేము వెళ్తామని కరెక్ట్ కాదు. నందికొట్కూరు నియోజకవర్గంలో అందరూ వచ్చి కలవడం అనేది బాగాలేదు. ఏదన్నా ఉందంటే ఫస్ట్ వచ్చి కలిసింటే బాగుండు. ఇప్పుడైతే నాకు నచ్చలేదు. అందరికీ వందనములు. నా పేరు భూమా వాడాల్సిన, నా సెల్ నెంబర్ తొమ్మిది మూడు సున్నాలు యాభై ఆరు ముప్పై ఐదు ముప్పై తొమ్మిది. అంతా రెడ్లు వెళ్తామంటే కాదు. ఎస్సీ నియోజకవర్గంలో రెడ్లు ఏమో రెడ్ల పెత్తనము ఇవన్నీ మనకు సెట్ నచ్చలే.